Hello everyone, welcome to Natu Natu Village Cooking. ఈరోజు దసరా పండుగకు అమ్మవారికి చేసి పెట్టే 10 రకాల నైవేద్యాలలో మొదటి 5 రకాలని ఇవాళ వీడియోలో చూద్దాం. మొదటి రోజు రెసిపీ katte pongali. ఈ katte pongali కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో అరకప్పు బియ్యం వేసుకోవాలి. అందులోనే అరకప్పు పెసరపప్పు కూడా వేసి 2-3 సార్లు బాగా కడిగి అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్నట్టయితే పొంగలి బాగా మెత్తగా వస్తుంది. ఇప్పుడు చిన్న రోటిలో కానీ లేదా మిక్సీ జార్లో కానీ 1 ఇంచు అల్లం వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే 1 టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వీటిని బరకగా దంచిపెట్టుకోవాలి. మరి మెత్తగా పేస్ట్ చేసుకోకూడదు. ఇలా బరకగా చేసుకుంటే మధ్య మధ్యలో నోటికి తగులుతూ చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఒక కుక్కర్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టీ స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి వేడి అయిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 పచ్చిమిర్చి కూడా వేసి ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. మనం తక్కువ క్వాంటిటీలో ఈ katte pongali చేసుకుంటున్నాం కాబట్టి 2 పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. కారం కోసం ఆల్రెడీ కొద్దిగా మిరియాలు కూడా వేసుకున్నాం కాబట్టి 2 పచ్చిమిర్చి సరిపోతుంది. ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, మనం దంచి పెట్టుకున్నటువంటి అల్లం మిరియాల పేస్ట్ కూడా ఇందులో వేసి అర నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా అర నిమిషం ఫ్రై అయిన తర్వాత మనం అరకప్పు పెసరపప్పు, అరకప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక కప్పుకి 3 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత రుచికి తగ్గ ఉప్పు కూడా వేసుకోవాలి. నేను అర టీ స్పూన్ వేసుకుంటున్నా. ఉప్పు వేసుకున్న తర్వాత ఈ నీళ్ళని రోలింగ్ బాయిల్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి పెసరపప్పుని, బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్కి మూత పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లో ఉన్న ప్రెజర్ అంతా పోయే వరకు ఆగి తర్వాత మూత తీసుకోవాలి. ప్రెజర్ ఉన్నట్టే మూత తీసినట్టయితేనా ఇందులో ప్రెజర్ వల్ల కుక్కర్ పేలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రెజర్ వచ్చేంతవరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకోవాలి.
తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు కూడా వేసుకోవాలి. చిన్నపిల్లలు ఉన్నట్టయితే మిరియాలను స్కిప్ చేయండి. కారం కోసం మనం ఆల్రెడీ మిరియాలని దంచుకున్నాం, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి ఇందులో మిరియాలు వేయకపోయినా పొంగలి చాలా టేస్టీగానే ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని కుక్కర్లో యాడ్ చేసుకుందాం. ఇప్పుడు కుక్కర్లో ఉన్న ప్రెజర్ అంతా పోయింది కాబట్టి ఇప్పుడు మూత తీసుకుని ఈ పొంగలిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ కనిపిస్తూ ఉంది కదా, ఇది బాగా మిక్స్ చేసిన తర్వాత పొంగలికి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు పొంగలి లూజుగా ఉన్నా కానీ చల్లారిన తర్వాత ఇది కొద్దిగా గట్టిపడుతుంది. కాబట్టి మీకు ఇంతకన్నా ఇంకా కొంచెం లూజుగానే కావాలనుకుంటే ఒక కప్పుకి 4 కప్పులు నీళ్లు కూడా పోసి ఈ పొంగలి రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు నూనెలో ఫ్రై చేసుకున్నటువంటి ఈ కాజు, మిరియాలు, జీలకర్ర వీటన్నింటినీ పొంగలిలో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొంగలిని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూసారుగా, ఎంతో సింపుల్గా ఉండే katte pongali మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రెండవ రోజు రెసిపీ చింతపండు పులిహోర. ఈ చింతపండు పులిహోరని సింపుల్గా త్వరగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో లెమన్ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొద్దిగా నీళ్లు పోసి చింతపండుని నాననివ్వాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టీ స్పూన్ ఆవాలు, అరకప్పు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు 50% వేయించుకోవాలి. ఇలా 50% వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసి అర నిమిషం పాటు వేయించుకోవాలి. అర నిమిషం తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్నటువంటి 8 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వీటిని బాగా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ ఇంగువ, అర టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గ ఉప్పు కూడా వేసి ఇప్పుడు నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి రసం తీసి ఆ చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి 3 నుంచి 4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. 3 నిమిషాల తర్వాత మూత తీస్తే ఈ విధంగా రెడీ అయి ఉంటుంది. ఇప్పుడు చింతపండు నుంచి ఆయిల్ సపరేట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఆల్రెడీ మనం ఉడికించి చల్లార్చి పెట్టుకున్నటువంటి అన్నాన్ని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం అన్నం రెడీగా పెట్టుకున్నట్టయితే ఈ చింతపండు పులిహోర చేయడానికి 10 నిమిషాల లోపే చింతపండు పులిహోరని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు చివరగా కొద్దిగా కొత్తిమీరను కూడా చల్లి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఇది పండగలప్పుడు ప్రసాదంగాను లేదా పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టాలన్నా ఇలా సింపుల్గా రెడీ చేసి పంపించవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మూడవ రెసిపీ కొబ్బరి అన్నం. ఈ కొబ్బరి అన్నం కూడా సింపుల్గా 5 మినిట్స్లో ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడి అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు అరకప్పు పల్లీలను వేసుకుని 1 నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పును వేసుకుని అర నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి 2 పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి ఈ పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసి కలుపుకోవాలి. తర్వాత ఈ విధంగా సన్నగా తురిమి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరిని ఇందులో వేసుకొని 1 నిమిషం వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకొని ఉడికించి చల్లార్చి పెట్టుకున్నటువంటి అన్నాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు కూడా వేసి ఈ ఉప్పు అన్నం పోపు అంతటిలోకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతే, మన మూడవ రెసిపీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కొబ్బరి అన్నాన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ దసరాకి మీరు కూడా అమ్మవారి కోసం ఈ నైవేద్యం ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇది ప్రసాదంగానే కాకుండా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా చేసి పంపించవచ్చు. ఇప్పుడు మన నాలుగవ రెసిపీ మినపగారెలు. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రావాలంటే నేను చెప్పే టిప్స్తో మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయి. వీటి కోసం ముందుగా 1 కప్పు మినప్పప్పు తీసుకుని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మినప్పప్పుని 2-3 సార్లు బాగా కడిగి 3-4 గంటల సేపు నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత ఇందులో ఉండే నీళ్ళన్నీ వంపేసి ఈ పప్పుని పక్కన పెట్టుకోవాలి. మీరు గ్రైండర్కి వేసుకున్నట్టయితే ఇందులో నీళ్ళు అస్సలు లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 1 ఇంచు అల్లం, 2 పచ్చిమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి గ్రైండ్ చేసుకొని నానబెట్టుకున్నటువంటి మినప్పప్పుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కావాలనుకుంటే కొద్దిగా నీళ్లు కూడా పోసి ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ మినపగారెలు పైన క్రిస్పీగా రావాలంటే ఇందులో 1 టీ స్పూన్ బియ్యం పిండి కలుపుకోవాలి. అలాగే కొద్దిగా తరిగి పెట్టుకున్నటువంటి కరివేపాకు, కొత్తిమీరను కూడా ఇందులో వేసి ఒకే డైరెక్షన్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నట్టయితే లోపల సాఫ్ట్గా వస్తాయి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పిండిని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా 3 నుంచి 4 నిమిషాల పాటు బీట్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పు కూడా వేసి మరో 2-3 నిమిషాల పాటు మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు కూడా ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి పర్ఫెక్ట్గా రెడీ అయిందో లేదో చెక్ చేసుకోవడం కోసం ఒక బౌల్లో వాటర్ పోసి ఈ విధంగా కొద్దిగా పిండి వేస్తే నీళ్ళల్లో తేలుతూ ఉండాలి. ఇలా ఉంటే పిండి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ కూడా వేసుకొని దాంట్లో కొద్దిగా మనం రెడీ చేసుకున్నటువంటి పిండిని వేసుకోవాలి. పిండి ఇలా వేసిన వెంటనే పైకి తేలుతున్నట్టయితే మనం గారెలు వేసుకోవచ్చు. మీరు ఫస్ట్ టైం గారెలు చేస్తున్నప్పుడు ఇలా చిన్న బాల్ సైజ్ అంత పిండి తీసుకొని అందులో మధ్యలో హోల్ వచ్చేలాగా ఇలా వేలుతో హోల్ చేసి పెట్టుకోండి. ఇలా చేసుకున్న ఈ పిండిని మెల్లగా నూనెలో వేసుకోవాలి. మీరు కొంచెం ఎక్కువ హైట్ నుంచి వేసినట్టయితే ఆయిల్ మీద పడుతుంది కాబట్టి ఆయిల్కు దగ్గరగా తీసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గారెలని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని మరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మిగిలిపోయిన పిండి మొత్తాన్ని ఈ విధంగా మొత్తం నూనెలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకున్నటువంటి ఈ మినపగారెలు పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వచ్చాయి. మీకు ఎంత క్రిస్పీగా వచ్చాయో తెలియడం కోసం నేను ఒరిజినల్ సౌండ్ అలాగే పెట్టాను. చూసారుగా లోపల కూడా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మన ఐదవ రెసిపీ దద్దోజనం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఈ పచ్చిమిర్చి ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. నేను ఒక కప్పు రైస్కు మాత్రమే చేసుకుంటున్నా కాబట్టి నేను ఒక పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి మాత్రమే తీసుకున్నా. మీరు ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో రైస్ తీసుకున్నట్టయితే మీరు ఇంకా ఒకటి కానీ రెండు కానీ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కట్ చేసి పెట్టుకున్నటువంటి కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత చివరగా అర టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. ఇలా జీలకర్ర పొడి వేసుకున్నట్టయితేనా మీకు మంచి టేస్ట్ వస్తుంది. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఈసారి దద్దోజనంలో ఇలా జీలకర్ర పొడి యాడ్ చేసి ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉడికించి చల్లార్చి పెట్టుకున్నటువంటి బ్రౌన్ రైస్లో మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి పోపుని ఇందులో వేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి తగినంత ఉప్పు కూడా వేసి తర్వాత ఇందులో పెరుగుని యాడ్ చేసుకోవాలి. మీకు అన్నంకి ఎంత పెరుగు సరిపోతుందా అని చూసి అడ్జస్ట్ చేసుకుంటూ పెరుగుని యాడ్ చేసుకోండి. ఈ దద్దోజనం చిక్కగా కావాలనుకుంటే గడ్డ పెరుగుని ఇందులో వేసి కలుపుకోవచ్చు. లేదా కొద్దిగా పలచగా కావాలి అనుకున్నట్టయితే కొద్దిగా నీళ్లు వేసి కలుపుకోవచ్చు. అంతేనండి, ఎంతో ఈజీగా ఉండే దద్దోజనం రెడీ అయిపోయింది. ఈ దసరాకి మొదటి 5 రోజులు ఈ నైవేద్యాలన్నీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. దసరా మొదటి రోజు రెసిపీ katte pongali, రెండవ రోజు రెసిపీ చింతపండు పులిహోర, ఇక మూడవ రోజు రెసిపీ కొబ్బరి అన్నం, నాలుగవ రెసిపీ మినపగారెలు, ఐదవ రెసిపీ దద్దోజనం. ఈ రెసిపీస్ అన్నీ ట్రై చేసిన తర్వాత ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.